INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఎన్డీఏ కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని, ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభను గెలిపించాలని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా Janasena party programming committee member Rowthulapudi ఎన్నికల ప్రచార ఇన్ఛార్జ్ కరణం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కాకినాడ జిల్లా సంయుక్త కార్యదర్శి పక్కుర్తి సతీష్, రౌతులపూడి మండల ఉపాధ్యక్షుడు నిజ్జా నాగ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, గౌతు గంగాధర్, లచ్చిరెడ్డిపాలెం జన సైనికులు మామిడి సూరిబాబు, తెలుగుదేశం నాయకులు అల్లం ప్రసాద్, ఎనుముల దొరబాబు, కోటిపల్లి రాజు, గుర్రం రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా మర్చిపోకమ్మా, ఉంటా అమ్మా. అదే గెలాలని కోరుకుని మేము పనులన్నీ మానేసుకుని తిరుగుతున్నామండి. అలాగే తర్వాత ఇలాంటిదే ఇంకోటి ఉంటుంది, మూడో నెంబర్ మీద నొక్కాలమ్మా. ఏ సైకిల్ మర్చిపోకండి అమ్మా, cycle glass.
మీకు ఎలా ఉంటుందమ్మా?
Telugude Telugu Desam party, Janasena party, Telugu Desam party cycle, Janasena party గాజు గ్లాసు.
Janasena
ఫస్ట్ ఇది మన ఎంపీ గారిది ఫస్ట్ బ్యాలెట్ ఉంటుందండి ఇలాగా, దాన్ని తొమ్మిదో నెంబర్ మీద నొక్కాలండి. అలాగే ఎమ్మెల్యే గారిది మూడో నెంబర్ మీద నొక్కాలండి. ఏమండి మర్చిపోకుండా ఓటేయండి అమ్మా.
అమ్మా, మన ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారు
అటుపక్క చూడు, అటుపక్క అటుపక్క చూడు.
షెడ్డు షెడ్ ఉంటుంది.
అమ్మ, గాజు గ్లాస్ గుర్తమ్మ, మర్చిపోకండి అమ్మా,
ఇక మాట్లాడు మా వాళ్ళతో.
మీరు చేతులు పెట్టకూడదు మధ్యలో.
పట్టుకోండి.
అలాగే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు గాజు గ్లాస్ మీద ఓటేయాలి. జనసేన పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తాం. ఉండండి, అది వేయాలండి. ప్రతిసారి అంతే కదండి, ఎమ్మెల్యేకి ఎంపీకి మర్చిపోకుండా ఓటేయాలి. మేడం గారు మేడం గారు మొత్తం చూసుకుంటారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.